నమస్తే, welcome to dot news. ఆంధ్రాలోని ప్రతి ఆడపడుచుకు అన్నైన జగన్ని తన సొంత చెల్లి ఎందుకు విమర్శలు చేస్తోంది? అసలు షర్మిల తన అన్న వదినపై ఎందుకు అంత ద్వేషం పెంచుకున్నారు? ఎంతో అన్యోన్యంగా ఉన్న అన్నా చెల్లెలు వాళ్ళు. అన్న కోసం చెల్లి దాదాపు 3000 కిలోమీటర్ల పాదయాత్ర కూడా చేసింది. అంత అన్యోన్యంగా ఉన్న వారి మధ్య ఇప్పుడు పచ్చిగడ్డి వేస్తే భగ్గుమంటోంది. వీరి మధ్య ఏమైందో ఎవరికీ తెలియదు. కానీ ఒక్కసారిగా వీరి మధ్య దూరం పెరిగిపోయింది.
తాజాగా ఆంధ్ర రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన షర్మిల తన చిన్నన్న వైఎస్ వివేక హత్య కేసులో అన్న సీఎం జగన్ ను ప్రతిరోజు టార్గెట్ చేస్తున్నారు. వివేకానంద రెడ్డిని హత్య చేయించిన అవినాష్ ను అన్నయ్య జగన్ కాపాడుతున్నారని బహిరంగంగానే చెప్తూ ఉన్నారు. వీరిద్దరి మధ్య ఇంత వ్యతిరేకత రావడానికి కారణం మాత్రం ఇప్పటికీ తెలియదు. అయితే తాజాగా వీరి మధ్య డబ్బులకు సంబంధించి గొడవలు ఉన్నాయని ప్రచారం జరుగుతోంది. ఈ వార్తలకు షర్మిల నామినేషన్ అఫిడవిట్ బలం చేకూరుస్తోంది. దీంతో పాటుగా ఒకవైపు అన్నపై విమర్శలు, నిందలు మోపుతూనే అన్న వదినలతో అప్పు తీసుకున్నారని, అందుకు ఆమె దాఖలు చేసిన అఫిడవిట్ సాక్ష్యమని అంతా అంటున్నారు. AP PCC chief YS Sharmila Kadapa MP అభ్యర్థిగా నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా షర్మిల తన ఆస్తుల వివరాలు ప్రకటించారు. గతంలో ఎప్పుడూ షర్మిల ఎన్నికల్లో పోటీ చేయకపోవడంతో ఆమె ఆస్తుల వివరాలు బహిర్గతం కాలేదు. తొలిసారిగా షర్మిల తన ఆస్తుల వివరాలు అఫిడవిట్లో వెల్లడించారు. వ్యవసాయం, వ్యాపారాలు తన ప్రధాన ఆదాయ వనరులుగా పేర్కొన్నారు షర్మిల. ఏటా తనకు 97,14,000 రూపాయల ఆదాయం వస్తుందన్న షర్మిల తన భర్త అనిల్ కుమార్ కు ఏటా 3 లక్షల రూపాయల ఆదాయం వస్తున్నట్లు అఫిడవిట్లో పొందుపరిచారు. అఫిడవిట్ ప్రకారం షర్మిల ఆస్తుల విలువ 182.82 కోట్ల రూపాయలుగా ఉంది. ఇందులో చరాస్తుల విలువ 123.26 కోట్ల రూపాయలుగా ప్రకటించారు షర్మిల. స్థిరాస్తుల విలువ 9.29 కోట్ల రూపాయలుగా చెప్పారు. షర్మిల భర్త అనిల్ కుమార్ పేరిట 45 కోట్ల రూపాయల విలువైన చరాస్తులు, 4.05 కోట్ల విలువైన స్థిరాస్తులు ఉన్నట్లు తెలిపారు. 3 కోట్ల 69 లక్షల విలువైన బంగారంతో పాటు 4 కోట్ల 61 లక్షల విలువైన జెమ్ స్టోన్స్ ఆభరణాలు ఉన్నట్లు అఫిడవిట్లో స్పష్టం చేశారు షర్మిల. మరో ఆసక్తికర అంశం ఏంటంటే తన అన్న జగన్ దగ్గర 82 కోట్ల 58 లక్షల రూపాయలు, వదిన భారతి దగ్గర 19,56,000 రూపాయలు అప్పుగా తీసుకున్నట్లు అఫిడవిట్లో పేర్కొన్నారు షర్మిల. ఇక తన భర్త అనిల్ కుమార్ కు 29 కోట్ల 99 లక్షలు అప్పులుగా ఇచ్చినట్లు అఫిడవిట్లో వివరించారు షర్మిల. విజయమ్మ దగ్గర సైతం అనిల్ కుమార్ 40 లక్షల రూపాయలు అప్పుగా తీసుకున్నారు. ఇక షర్మిలపై మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉల్లంఘనతో పాటు మొత్తం 8 కేసులు పెండింగ్లో ఉన్నాయి.
Please subscribe dot news.